హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అయితే varalakshmi vratham రోజు తీసిన వీడియో అండి. ఆ రోజైతే సింపుల్గానే పూజ అనేది చేసేసుకున్నాను. ఎందుకంటే మొదటి వారమే మన ఇంట్లో వ్రతం అనేది చేసేసుకున్నాను కదా. ఇక గుమ్మాల కల్లా మామిడాకులు తోరణాలు కట్టేసుకొని అమ్మవారి దగ్గర కుంకుమతో పూజ అనేది చేసేసుకున్నాను. ఇకపోతే విగ్రహం గురించి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఒక సిస్టరు ఎక్కడ దొరుకుతాయని అడిగారు కదా నెల్లూరులో. నేను ఈ అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. అప్పుడు ఒక చిన్న గోల్డ్ షాప్లో తీసుకున్నాను. చాలా చక్కగా ఉంటుందన్నమాట అమ్మవారి విగ్రహం అనేది. ఇరువైపుల గజరాజులతో చాలా బాగుంటుంది డీటెయిల్గా. ఇప్పుడు ప్రతి చోట దొరుకుతున్నాయమ్మా, ప్రతి గోల్డ్ షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. మనం తీసుకునేటప్పుడు కొంచెం హ్యాలోగా ఉండే కాకుండా ఇలా సాలిడ్గా ఉండేవి చిన్న సైజ్ అయినా సరే తీసుకుంటే బాగుంటుంది. ఇక పూజ అంతా అయిపోయాక ఇక్కడ ఉర్లీలో కూడా ఫ్లవర్స్ అన్నీ సర్దేసుకొని ఇక త్వర త్వరగా అన్న వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. సింధు ఇవాళ వ్రతం చేసుకుంటుందన్నమాట. పసుబొట్ల కోసం నన్ను ఇన్వైట్ చేసింది. ఇక త్వరగా వెళ్ళి తనకి హెల్ప్ చేయాలని వచ్చాను. చాలా చక్కగా ముగ్గులు పెట్టుకొని చాలా బాగా చేసుకొనిందండి. వాళ్ళ కారిడార్లో సింపుల్గా ఉన్న ప్లేస్లో చిన్న ముగ్గు కలర్స్తో నింపి చాలా బాగా చేసుకునింది ముగ్గు అనేది. నేను త్వరగా వెళ్ళి హెల్ప్ చేయాలనుకుంటే చాలా వరకు పనులన్నీ చేసేసుకునిందనమాట. ముందు రోజు నుంచి ప్రిపరేషన్స్ అన్నీ మొదలు పెట్టేసి ఉన్నింది. అన్నీ తీసుకొచ్చుకోవడం, రెడీ చేసుకోవడం, మాలలు గుచ్చుకోవడం అన్నీ చేసేసుకుందనమాట. ఇక నేను పోయేసరికి తను కలశం దగ్గర కూర్చొని అన్నీ రెడీ చేసుకుంటా ఉందండి. ఇక వెళ్ళాక కొన్ని అందించాల్సినవన్నీ అందించాను. నేను వెళ్ళేసరికి తను పొంగలి, పులిహోర, దద్దోజనం ఇవన్నీ రెడీ చేసుకోంది. ఇక సుకీలు వడలకి పిండిలైతే గ్రైండర్లో వేసేసి పెట్టుందనమాట. ఇక కలశం మీదకి ఇలా చిన్న దండ అనేది వేస్తుంది. అమ్మవారు డాలర్ ఉందనమాట. ఇంకా చిన్న దాంట్లో వేసేసి, పెద్దది వేస్తే నిలవలేదు, పెట్టడం కష్టమైందనమాట. ఇంకా అందుకని ఇంకా అమ్మవారి రూపుతో ఉండే చిన్న డాలర్ ఉందనమాట ఒకటి, అది వేసేసుకుందనమాట అమ్మవారికి.
ముందుగా అయితే గణపైకి పూజ చేసేసి అక్కడ తాంబూలం అనేది పెట్టుకుంది. సింధు లాస్ట్ ఇయరు వెండి పూలు తీసుకోవాలి అనుకుంటున్నది. ఇక ఈ ఇయర్ తెచ్చుకుందంట. ముందు రోజు వెళ్ళి జాయల్ కాస్లో తెచ్చుకుందంటండి. చిన్న చిన్న పూలు, మనకి వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ వస్తాయి కదా, అవి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా పడ్డాయంట. చిన్న సైజులో బాగున్నాయి చూడటానికి. నేను కూడా తీసుకోవాలి అనుకుంటున్నాను, కాకపోతే అవి మళ్ళీ నల్లగా అయిపోతే క్లీన్ చేయడం కష్టం అవుతుందేమో అని ఆలోచిస్తున్నాను. బాగున్నాయి అయితే చూడ్డానికి. అయితే కాసేపు తనకి ఇక్కడ సహాయంగా అందిల్స అందించాల్సినవన్నీ అందించేసి, ఇక ఈ పిండిలన్నీ ఉన్నాయి కదా, ఇంకా అంతలోపల వేసేద్దామని నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. వడలు, సుకీలు ఇవి రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. మాకు నెల్లూరులో చాలా ఎండలు ఉన్నాయండి. ఉక్కపోతే మెయిన్ ఎక్కువగా వన్ వీక్ నుంచి చాలా ఉక్కగా ఉందన్నమాట. మామూలుగానే చెమటలు ఎక్కువ మాకు నెల్లూరులో, కోస్టల్ ఏరియా కదా. వన్ వీక్ నుంచి అయితే ఇంకా ఎక్కువగా అనిపిస్తున్నాయి ఇక్కడ. ఇక టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ నిలబడలేకపోతున్నాం కిచెన్లో. ఇక అవన్నీ చేసేసి బయటకు వచ్చేసాను. ఈ లోపల తెల్ల పూలతో, కుంకుమతో, ఆ తర్వాత వెండి పూలతో అర్చన అనేది చేసుకుంటా ఉంది, అష్టోత్తరం చదువుకుంటూ. ఉన్న వాటిలో నీట్గా సర్దుకొని చక్కగా రెడీ చేసుకుందండి. చాలా బాగా అనిపించింది నాకు ఆ రోజు. ఇక పూజ అంతా అయిపోయాక కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేస్తూ ఉంది. ఇక ఆ తర్వాత ఆవు పిడకలుతో పొయ్యి మీద మనం స్టవ్ మీద కాల్ చేసి దాని మీద సాంబ్రాణితో ధూపం అనేది చూపిస్తుంది అనమాట లాస్ట్లో. ఇక ఆ తర్వాత కథ వినేసి తోరం దగ్గర అక్షంతలు వేసి తలపై చల్లుకొని అన్నతోటి తోరం అనేది కట్టించుకుంటుందండి. లాస్ట్ వీక్ మన ఇంట్లో వ్రతం జరిగేటప్పుడు సింధు కనపడలేదు కదా, తను వాళ్ళ పుట్టింట్లోకి వెళ్ళిందనమాట. అక్కడ శివాలయం టెంపుల్ కట్టుంటే ధ్వజస్తంభం నిలుపుతున్నారనేసి ఆడపిల్లలు వెళ్ళాలి కదా కంపల్సరీగా ఆ రోజు, ఇక అందువల్ల వెళ్ళింది. అందుకే కనపడలేదు మన ఇంటి దగ్గర. ఇక పూజ అంతా అయిపోయాక ఇంకా కాళ్ళకు పసుపు రాసేసి పసుపు బొట్లు పెట్టి తాంబూలం అనేది ఇస్తుందండి. ఇక లాస్ట్ వ్రతం వీడియోకి చాలా మంచి కామెంట్స్ పెట్టారు, చాలా thanks అండి ప్రతి ఒక్కళ్ళకి. అలాగే లైక్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా thanks అండి. ఇక ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.